Nijam news కి స్వాగతం. ఫైవ్ మంత్ర డిజిటల్ కంటెంట్ చాలా బాగుంది అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా పోలేపల్లి సెజ్లోని ఎస్వీకేఎం స్కూల్లో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్లో ఫైవ్ మంత్ర డిజిటల్ కంటెంట్ ప్రదర్శనను ఆయన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం డిజిటల్ బోర్డు వినియోగం ద్వారా డిజిటల్ కంటెంట్ విద్యార్థులకు బోధించే విధానాన్ని ఆయన పరిశీలించారు. 10వ తరగతి సోషల్ సైన్స్, బయోలాజికల్ సైన్స్ పాఠ్యాంశాలు డిజిటల్ బోర్డు పైన కంటెంట్ను బోధించమని ఉపాధ్యాయులను అడిగి డిజిటల్ పాఠ్యాంశాలను ఆసక్తిగా విన్నారు. గత సంవత్సరం ఫైవ్ మంత్ర డిజిటల్ కంటెంట్ను మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని విద్యార్థులకు సొంత నిధులతో ఉచితంగా అందించామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మంత్రికి తెలిపారు. డిజిటల్ కంటెంట్ విద్యార్థులు ఉపయోగించడం ద్వారా మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని 10వ తరగతి ఫలితాలు 23% పెరిగినట్లు అధికారులు ఇచ్చిన రికార్డు ద్వారా తెలిసిందని, 3D, 2D animation ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశాలు ఇంకా అద్భుతంగా అర్థమవుతాయని ఆయన మంత్రికి తెలిపారు.
It's not really actually science is not implemented.
దీనికి రెండు వైపులా రెండు రెండు వాహనాలు వెళ్ళేలా, కానీ అన్ని సందర్భాలలో రెండు రెండు వాహనాలు వెళ్ళవు.
బాగానే ఉండండి సార్.
మొబైల్ తీస్తే ఎట్లా మరి?
వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు కదా, అట్లాంటి టైంలో ఇంజన్ ఫాస్ట్ హీట్ అవుతుంది. హీట్ అయినప్పుడు సౌండ్ చేసి బజర్ ఇస్తుంది. ఈ temperature
One place to another place without help of others. If we want to move as a bed, we can change with the help of hydraulic.
This project aims to highlight the issue, advocate for government intervention to protect
We invest in this according to the panel size, the current will be flow out, sir. It like it went to east to west, then this is the entire side.
The optical fibers and the periscope idea. We can reflect the light through the mirrors and we can transmit the light through the pipes without using any electricity, without using non-renewable energy.
Show it, yeah.
So you can see light in the first person, and this works with the sun rays.
If any dog try to attack that, that's all present the switch on the device. Then device efficient to protect our device work instantly without causing harm. Go to school without electricity. Sir, you can imagine the gap between the students.
Reverse position.
Okay, this will blow.
Okay, ఇట్లా ఇట్లా కిందికి కిందికి.
This project is used, and if I have example, I have a small scale of land. In that small scale of land, I want to do some cultivation of vegetables or fruits.
The betel nuts have been separated. So next you can see that there are moong also, sir. The aval, sir, mustard seeds have been separated, sir.
First ఫ్లోర్లో.
ఆర్కిటెక్చర్లో భాగంగానే ట్రిగ్నామెట్రీని మనం యూజ్ చేయడం జరుగుతుంది సార్. ట్రిగ్నామెట్రీని యూజ్ చేసి అద్భుతమైన పుణ్యక్షేత్రాలు, అద్భుతమైన భవనాలు నిర్మించడం జరుగుతుంది సార్.
చూస్తే కూడా గోల్ అవుతావు.
హుషారు.
Okay, go ahead, go ahead. Start చేయండి. ఫైవ్ మంత్ర.
మనం పల్స్ రేట్ చెక్ చేయడానికి, తర్వాత హార్ట్ యొక్క హార్ట్ సైడ్ నుంచి, ఇటు సైడ్ నుంచి 2.5 ఇంచెస్, తర్వాత హార్ట్ ఇంటర్సెక్షన్ లోపలి వైపు గదులు.
కొంచెం సౌండ్ సౌండ్.
ముఖ్య అతిథులకు ఎన్సిసి విద్యార్థులు గౌరవ సమర్పిస్తున్నారు. జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ బాదేపల్లి. మరియు 1894లో పూలమాలతో పెద్దలందరూ కూడా వారికి అక్కడ గౌరవం వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం సార్. సిఇఓ గారు, ఇతర అధికారులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర స్థాయి బాలల సైన్స్ ఎగ్జిబిషన్, అదేవిధంగా ఇన్స్పైర్ మనక్ అవార్డ్స్ ఎగ్జిబిషన్, రాష్ట్ర స్థాయి ఎగ్జిబిషన్, ఈ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవానికి స్వాగతం పలుకుతున్నాను. ఈ రాష్ట్ర స్థాయి ఎగ్జిబిషన్ ముఖ్యంగా అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి ఎగ్జిబిషన్స్ కంప్లీట్ చేసుకొని ఫైనల్గా రాష్ట్ర స్థాయిలో మనకి ప్రతి జిల్లా నుంచి కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో రకరకాల ఇన్నోవేషన్స్ని, ఆవిష్కరణలని, మోడల్స్ని, ఎగ్జిబిషన్స్ని పట్టుకొని వచ్చి రాష్ట్ర స్థాయి ఎగ్జిబిషన్లో ప్రదర్శించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి ఈ రాష్ట్ర స్థాయి ప్రదర్శన మహబూబ్ నగర్ జిల్లాలో జడ్చర్లలో నిర్వహించే అవకాశం ఇచ్చినందుకు ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి
చాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పుడు మనం ఏవైతే 863 ప్రదర్శనలు ఉన్నాయో వాటిలో కొత్త ప్రదర్శన ఏదైతే ఉంటుందో ఆ ప్రదర్శనకి మనం పేటెంట్ రైట్స్ కూడా ట్రై చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ పేటెంట్ కూడా ఇప్పిస్తే ఆ పిల్లలు ఆ పేటెంట్ తీసుకున్న తర్వాత రేపు ప్రొద్దున ఏదన్నా కంపెనీకి ఆ పేటెంట్ అమ్మటానికి కానీ ఆ పేటెంట్ ద్వారా ఆ పిల్లోడికి అక్కడ ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం కూడా కలుగుతుంది.
This year's theme, Science and Technology for a Sustainable Future, resonates deeply with the challenges and opportunities of our times. Science is not merely a subject, it is a foundation of progress and a powerful tool to address the issues that affect humanity through platforms like the Science Fair. Our young scientists are demonstrating their potential to lead the way in creating a sustainable, prosperous future for Telangana and the nation.
I am very happy to be part of this exhibition. To conduct the science exhibition at their school level. From there, selected exhibit should be sent to the mandal level, in turn mandal to district, district to state level. This is very important. What all we are enjoying this society in the field of science, technology, medical, health, food and agriculture.
ఈ ఎగ్జిబిషను ఆలోచన, ఆచరణ, అన్వేషణ ఇవి కొత్త కావు. మనిషికి 64 కళలుంటే ఆలోచన, సృజనాత్మకత దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ టాలెంట్ అనేది గుర్తించేది ముగ్గురే: తల్లి, తండ్రి, గురువు. ప్రపంచంలో ఎక్కడ లేని సంప్రదాయము. ఈరోజు నేను ఆ ఎగ్జిబిట్స్లో కొంతమంది పిల్లల టాలెంట్ చూశాను. పక్కకు గురువర్యులు ఉన్నారు. ప్రతి ఒక్క ఎగ్జిబిట్ పక్కకు ఆ నైపుణ్యంతో ఉన్న పిల్లలు, ఆ పిల్లల పక్కకు గురువర్యులు. ఆ సృజనాత్మకతను గుర్తించేది గురువర్యులు. ఈ సమాజంలో, పోటీ ప్రపంచంలో, ప్రత్యేక అభివృద్ధి చెందుతున్న భారతదేశం లాంటి మన సమాజంలో అన్నిట్లో ముఖ్యమైనది విద్య. విద్యార్థిని విద్యార్థికి ప్రమాణంతో కూడిన విద్యను అందించాలి. ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. దానికి తోడు ప్రతి ఒక్క స్కూల్లో ఒక సైన్స్ ల్యాబ్ ఉండాలి. రెసిడెన్షియల్ కళాశాలల్లో, పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఇది మా బాధ్యత. ఈరోజు ప్రత్యేకంగా ఎన్సీఈఆర్టీ విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని అభినందిస్తూ ఈ ఎగ్జిబిషన్ డిక్లేర్ చేసినాము. It is hereby declared that the state level science exhibition and Inspire Manak Award program was inaugurated. We have inaugurated about 3 hours back, and I particularly believe in girl child education. And at the same time, I believe in the philosophy, education is not completely, will not completely transform you. It is education, దాంతో సహా సంస్కారం, సంస్కారము, విద్య, విద్యతో సహా సంస్కారము, వినూతన ఆలోచనలు. ఆ చిన్న ఆలోచన సమాజంలో పెను మార్పులు తీసుకొచ్చే దిశగా మనం ముందుకు పోతాం. తిరిగి ఈ సమాజానికి నేను చెల్లించాలి. ఓ విద్యనే కాదు, సంస్కారవంతుని కూడా కావాలి, జవాబుదారీతనం ఉండాలి, తిరిగి మానవాళికి నేను చెల్లించాలి, నా వంతు కృషిగా నా బాధ్యత అని చెప్పే ఆలోచన కూడా మనము మన పిల్లలలో పెంపొందించే దిశగా మన ప్రయత్నం ఉండాలి. ఈరోజు విజయవంతంగా ఈ 2 రోజుల ఎగ్జిబిషన్ని మనం మొదలు పెట్టుకున్నాము. రేపు జాతీయ స్థాయిలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర పిల్లలకు ఎగ్జిబిట్స్లో జాతీయ స్థాయిలో అవార్డ్స్ వస్తాయని సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను. వారిని అభినందిస్తున్నాను, ఆశిస్తున్నాను.
సీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ శ్రీ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు.
తోటి మా పార్లమెంటరీ నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యే కూడా స్వంత నిధులతోటి వాళ్ళ నియోజకవర్గంలో ఈ పుస్తకాల పంపిణీ చేస్తూ ఉన్నారు.
గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకు, ఇతర ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు, తర్వాత అధికారులకు అందరికీ కూడా ఎస్వికేఎం ట్రస్ట్ నుంచి సత్కారం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మేడం, మేడం. దూరం ఉండండి, వెనక్కి రండి.